Hi, good morning leaders and very good morning అండి అందరికీ. ఈరోజు మనము ఈ వీడియోలో ఏంటి అని అంటే మ్యాక్ డ్రైవ్ నానో ఎనర్జైజర్. ఇది ఏంటంటే మనము ఇంజన్ సర్వీసింగ్ చేయించుకుంటాం కదా బైక్లు, టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ అన్నిటికీ ఉన్నాయండి ఇందులో. సో ఇది ఏం చేస్తుంది అంటే ఇంజన్ ఆయిల్తో పాటు ఇంజన్ సర్వీసింగ్ చేసుకొని ఇంజన్ ఆయిల్ మార్చుకున్న తర్వాత ఇది నానో ఎనర్జైజర్ అంటారు, నానో టెక్నాలజీ ఉంటుంది. దీంట్లో ceramic plus metallic coating technology అంటారు దీన్ని. ఇది ఏం చేస్తుంది అంటే ఇంజన్ లోపట అన్ని పార్ట్స్ ఉంటాయి కదా, ఆ పార్ట్స్లో అంటే ఇంజన్ రన్ అవ్వడం వల్ల లైన్స్ వచ్చి గ్యాప్స్ వస్తుంది అనమాట. దానివల్ల ఇంజన్ తొందరగా పాడైపోతుంది, స్మోక్ వస్తుంది, సౌండ్ వస్తుంది అనమాట. సో ఆ ప్లేస్లో మనము ఈ nano energizer Mac drive nano energizer అనేది యూజ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంజన్ స్మూత్ అయిపోతుంది. ఇది లోపట ఉన్న ఇంజన్లో పిస్టిన్ ఇట్లా ఉంటుంది కదా, ఇంజను పిస్టిన్ ఇవన్నీ రఫ్ అవుతాయి అనమాట. అవి రఫ్ కాకుండా లోపట ఒక లేయర్ లాగా కోటింగ్ ఫామ్ అవుతుంది. ఆ కోటింగ్ వల్ల స్మూత్ అవుతుంది ఇంజన్. ఆ స్మూత్ కావడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకు మైలేజ్ ఎక్కువ పెరుగుతుంది, ప్లస్ సౌండ్ రాదు, పొల్యూషన్ రాదు, తర్వాత మనకు ఫ్యూయల్ కూడా ఆదా అవుతుంది అనమాట. సో ఇది ఎట్లా ఉంటుంది, దీని గురించి ఇంకా డీటెయిల్స్ కూడా చెప్తామండి. ఏంటంటే ఇలా ఇంజన్ యొక్క పవర్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, ఇంజన్ పవర్ పెరుగుతుంది, ఇంజన్ మైలేజ్ పెరుగుతుంది ఇది వాడుకోవడం వల్ల. ఇప్పుడు మనకు ఒక పర్సన్కు మనము మన వెస్టీజ్లో హెల్త్ సప్లిమెంట్స్ వాడుతున్నాం కదా, మనం ఎందుకు హెల్త్ సప్లిమెంట్లు ఎందుకు వాడుతున్నాము? మనం ఏదైతే మిస్సింగ్ అవుతున్నాయో న్యూట్రియంట్స్ వాటిని రీఫిల్ చేసుకోవడానికి మనుషులకు సప్లిమెంట్స్ ఎట్లా యూజ్ అవుతాయో, మరి వెహికల్స్కి కూడా ఓన్లీ సర్వీసింగ్ చేసి ఇంజన్ ఆయిల్ పోస్తే సరిపోదండి. ఈ ఎనర్జైజర్ ఏం చేస్తుందంటే ఎక్స్ట్రా ఎనర్జీ ఇస్తుంది. సో ఇది వాడుకోవడం వల్ల ఇంజన్ ఎఫిషియన్సీ పెరుగుతుంది, స్మూత్ అవుతుంది, తర్వాత మైలేజ్ కూడా ఎక్కువగా వస్తుంది. సో ఇట్లా ఇది ఎట్లా వాడుతుందో అన్బాక్సింగ్ మరియు ఇది వాడే విధానం నేను చూపిస్తాను. ఇది టూ వీలర్ అండి. ఇట్లా టూ వీలర్ ఫోర్ వీలర్ వేర్వేరుగా ఉన్నాయి. ఇది వచ్చేసి ఫోర్ వీలర్ కార్లకు ఇట్లా వాడేది, ప్లస్ ట్రక్కులకు జేసీబీలకు ఇట్లా వాడుకోవచ్చు. ఇది నేను తర్వాత చెప్తాను ఇంకో వీడియోలో. సో దీని ఈరోజు మాత్రం టూ వీలర్ బైక్లకు ఏదైతే ఉందో ఇది టూ వీలర్ అండి. ఇగో దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఏముంటుందంటే నానో ఎనర్జైజర్ ఉంటుందండి. చూడండి, మనము ఇంజన్లో ఇది వాడక ముందుకు వాడిన తర్వాత ఇంజన్ యొక్క గోడల ఎట్లా ఉంటాయంటే ఇగో ఇట్లా ఉంటుందండి. ఇటు సైడ్ చూశారు కదా, ఇటు సైడ్ చూశారు, రఫ్గా ఉంది, ఇగో ఇట్లా రఫ్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి స్మూత్ అవుతుంది మనం ఇది వాడిన తర్వాత ఇట్లా స్మూత్ అవుతుంది అనమాట. ఈ విధంగా ఉంటుందండి వర్కింగ్ అనేది. సో దీంట్లో ఇంకేమేం పాయింట్స్ ఉన్నాయి కొన్ని పాయింట్స్ కూడా చదివి చూపిస్తాను. ఇది 30 ml ఉంటుందండి.
30 ml ఉంటుంది. ఇది 2 వీలర్ లేదా 3 వీలర్ కూడా వాడుకోవచ్చు. మనం ఇంజన్ 100 cc 200 cc బండ్లు ఉంటాయని అనుకుంటాం కదా, అప్ టు 600 cc వరకు ఇది వాడుకోవాలి. 600 కంటే ఎక్కువ ఉంటే 4 వీలర్ అది వాడుకోవాలన్నమాట. సో దీని యొక్క MRP వచ్చేసి 2060 రూపాయలు అనేది దీని కాస్ట్ ఉంటుంది. 1450కి వస్తుంది. దీనికి ఒక PV మాత్రం 48.33 PV కూడా వస్తుందండి దీనికి. సో ఇట్లాంటి ప్రమోట్ చేయడం వల్ల మన బిజినెస్ కూడా గ్రోత్ అవుతుంది. ఇన్క్రెడిబుల్ ఇండియా కోసం కూడా మన టూర్ కూడా క్వాలిఫై కావచ్చు తొందరగా. సో అట్లాంటి ప్రోడక్ట్ ఉందండి. ఇందులో ఇంకేమున్నది అని అంటే అప్ టు 600 cc వరకు ఈ నానో ఎనర్జైజర్ అనేది వాడుకోవచ్చు అండి. సో దీన్ని ఓపెనింగ్ చేసి చూద్దాము. తర్వాత రిజల్యూషన్ ప్రాసెస్ కూడా ఇచ్చాడు ఇక్కడ ఫోటోలో, అంత స్మూత్ అవుతుంది అని చెప్పి. సో ముందట వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది ఏం చేయాలంటే మనము బైక్లో పోసే ముందట 50 టైమ్స్ షేక్ చేయాలి. దీని మీద రాసి ఉంది షేక్ 50 టైమ్స్ బిఫోర్ యూజ్ అని రాసి ఉందండి. సో దీన్ని అది చేయాలి. ఇది మేడ్ ఇన్ కొరియా అండి, ఇక్కడ కాదు తయారైంది, ఇది కొరియాలో తయారవుతుంది. ఎక్సలెంట్ ప్రోడక్ట్. దీన్ని ఎక్కడి నుంచి ఓపెన్ చేయాలన్నా కూడా రాసి ఉంటుంది. ఇక్కడ ఆరో మార్క్ ఉంటుంది, ఇక్కడ చూసిరు కదా ఆరో మార్కు, అక్కడి నుంచి ఓపెన్ చేయాలని అక్కడి నుంచి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇట్లా ఉంటుందండి అన్బాక్సింగ్ అనేది. సో ఇందులో ఇట్లా ఉంటుందండి. సో ఇందులో ఇది ప్యాకెట్ అండి. ఇగో ఇది ప్యాకెట్ కనిపిస్తుంది కదా, ఇది ప్యాకెట్. ఇగో ఈ ప్యాకెట్ రూపంలో ఉంటుంది ఇట్లా. సో ఇందులో కూడా ఇంకేమేమి రాసింది అని అంటే, did you know every 9th fuel refill could be free if you use nano energizer. చూడండి ఇగో ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నాను. 1 2 3 4 5 6 7 8, 8 టైమ్స్ మనము బండిలో ఫ్యూయల్ పోసుకుంటే 9th time free, అంత మైలేజ్ అనేది మనకి ఇంప్రూవ్ అవుతుంది. అంటే రోజు ఒక లీటర్ పోయించుకునే వాళ్ళు 9 రోజులకు 8 రోజులు పోయించుకుంటే చాలు, 9వ రోజు మనకు మైలేజ్ అనేది పెరుగుతుంది, ఫ్రీగా వస్తుందని అర్థం దీన్ని. సో అట్లా దీన్ని వాడుకోవచ్చు. దీంట్లో ప్లాటినం కోటింగ్ టెక్నాలజీ కూడా ఉంటుంది. ఇది ఎట్లా యూజ్ చేయాలంటే 50 టైమ్స్ షేక్ చేయాలి బిఫోర్ యూజ్. తర్వాత ఓపెన్ క్యాప్ అంటే క్యాప్ ఓపెన్ చేసి ఎనర్జైజర్ని బాగా షేక్ చేసి, ఇంజన్ ఆయిల్ ఉంటుంది కదా ట్యాంకు, ఇది ఫ్యూయల్లో పోయొద్దు, పెట్రోల్ దాంట్లో కాదు పోసేది, కింద ఇంజన్ ఆయిల్ ఉంటుంది. ఆ ఇంజన్ ఆయిల్ క్యాప్ ఓపెన్ చేసేసి అందులో స్లోగా పోసేయాలి మొత్తము. ఇప్పుడు నేను చూపిస్తాను కూడా పోసి, అందులో పోసి మనము ఇంజన్ను 30 మినిట్స్ రన్నింగ్లో పెట్టాలి పోయంగానే. ఎందుకంటే అది పోస్తే మళ్ళీ కింద సెటిల్ అవుతుంది. అట్లా కాకుండా మనం రన్నింగ్ చేయాలంటే 30 కిలోమీటర్స్ డ్రైవ్ అన్నా చేయాలి ఆ రోజు మనకు ఏమైనా అవసరం ఉంటే. లేదు అంటే ఒక 20 మినిట్స్ ఇంజన్ రేజ్ చేసి అట్లా పెట్టడం వల్ల లోపల లేయర్ అనేది ఫామ్ అవుతుంది. అది ఆ జిర్కోనియం అండ్ ప్లాటినం ఉన్నది కదా, అవన్నీ కోటింగ్ లాగా ఫామ్ అయ్యి ఇంజన్ బాగా స్మూత్ అవుతుంది. సో అట్లాంటి ఉన్నదండి. దీన్ని చూద్దాము వాడడం కూడా. సో ఇదే అండి పరిస్థితి. ఓకే, సో డియర్ లీడర్స్, ఇందులో ఇంకొకటి ఏంటంటే 6 ఎండ్ యూజర్ బెనిఫిట్స్ అనేటివి ఉన్నాయండి. Fuel saving up to 15%, better mileage and coating last up to 30,000 kilometers. అంటే ఆ కోటింగ్ అనేది 30,000 కిలోమీటర్లు తిరిగినా కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇంక్రీజెస్ హార్స్ పవర్, ఇంజన్ యొక్క హార్స్ పవర్ పెరుగుతుంది. తర్వాత ఇంజన్ యొక్క life, enhances life, engine life అని ఉన్నాడు. తర్వాత ఎకో ఫ్రెండ్లీ, ఎకో అంటే మన ఎన్విరాన్మెంటల్ కూడా మంచిది, పొల్యూషన్ ఉండదు అనమాట. సో ఇది ఎట్లా యూజ్ చేయాలో చూపిస్తాను నేను లైవ్లో. సో మనకు ఇంజన్ ఆయిల్ యొక్క ఇది ఓపెన్ చేయాలండి. మనకు ఓపెనింగ్ ఉంటుంది కదా, ఇది 50 టైమ్స్ షేక్ చేసి పోయాలన్నమాట. ఇక్కడ ఉంటుంది కటింగ్. సో ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా హోల్ కదా, సో ఇలా క్లోజ్ చేసుకోవాలి. కనిపిస్తుందా? జిర్కోనియం ఉంటుంది ఇలా ప్లాటినం కోటింగ్ ఉంటుంది. ఇది బాగా షేక్ చేయాలి. షేక్ చేయడం వల్ల ఏంటంటే ఇలా కార్నర్స్ ఉన్న సెట్ లైన్ పార్టికల్స్ కూడా మనకు ఆయిల్ కలిసిపోతాయి అనమాట. సో ఇలా చెక్ చేసుకోవాలి మనం. చెక్ చేసుకున్న తర్వాత ఇలా పుష్ చేయాలి. బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఇది. ఆయిల్ అయిపోయింది. ఇది అయిపోయింది. సో ఇది తర్వాత ఏం చేయాలి? ట్యాప్ క్లోజ్ చేసుకోవాలి. ట్యాప్ క్లోజ్ చేసుకొని టైట్ చేసి, టైట్ చేసుకొని జస్ట్ ఇంజన్ అనేది స్టార్ట్ చేయాలి. ఓకే అండి, ఇదే అండి మన వెస్టీజ్ వారి యొక్క మ్యాక్ డ్రైవ్ నానో ఎనర్జైజర్ వీడియో చేయడం జరిగింది. అందరూ యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియో ఎవరైతే మీకు పంపిస్తారో వారికి కాల్ చేయండి, క్లారిటీ తీసుకోండి. మీరు కూడా మీ వెహికల్ను సురక్షితంగా ఉంచుకోండి. Thank you అండి. Thank you. Wish you wealth.